Praise lord. దేవునికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. అయితే నేను ఒక 2 క్వశ్చన్స్ వేయాలనుకుంటున్నా. మన చర్చిలో ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు. ఎవరో తెలుసా మీకు ఆ ఇద్దరు డాక్టర్స్? ఒకరు కార్డియాలజిస్ట్, ఒకరు బ్రెయిన్ స్పెషలిస్ట్. ఎవరో కాదండి, మన పాస్టర్ గారు, పాస్టర్ గారే. నేను ఏమైతే సండే సర్వీస్కి వచ్చినప్పుడు ఏదైతే ఆలోచిస్తానో అది దైవజనులు చెప్తారు. ఏదైతే నా హృదయంలో ఉంటుందో అది పాస్టర్ గారు వాక్యం ద్వారా చెప్తారనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఒక దైవజనులు ఒక చెట్టు కొమ్మని తీసుకొచ్చి నీటిలో వేస్తారు కదా, ఎవరు ఆయన? ఆయన ప్రార్థన చేసిన తర్వాత మారాను మధురంగా మారుస్తారు కదా. ప్రార్థన చేసి ఒక చెట్టు కొమ్మని వాటర్లో వేస్తారు కదా. అట్లా నా జీవితంలో మారాగా ఉన్న నా జీవితాన్ని మధురంగా మార్చే దైవజనుల ప్రార్థన అనమాట. అంటే ఈ రోజుకి 7 years అయింది నేను బాప్టిజం తీసుకొని. 19/9/2018లో తీసుకున్నాను నేను బాప్టిజం. ఇప్పటికి 7 years అయింది. ఈరోజు ఇంకో సాక్ష్యం ఏంటంటే, స్కిన్ ఎలర్జీ వల్ల హాస్పిటల్కి వెళ్ళాను, జీజీహెచ్కి వెళ్తే వాళ్ళు 4-5 టెస్టులు చేశారు. దాంట్లో ఒకటి గవర్నమెంట్ టెస్ట్ ఒకటి అనమాట. అది అనుకోగానే ఇంకా ఎక్కడలేని దుఃఖం వచ్చింది నాకు. అంటే లాస్ట్ టైం ఒకసారి అట్లనే చేస్తారు, ఇప్పుడు కూడా ఇట్లనే చేస్తున్నారు ఏంది అనుకున్నా. బట్ ఆ రిపోర్ట్ ఇందాకడే వెళ్ళొచ్చిన హాస్పిటల్కి, డైరెక్ట్ ఎట్లనే వచ్చిన, అది కూడా నార్మల్ రిపోర్ట్ వచ్చింది. దేవునికి వందనాలు. నేను ఎప్పుడైతే దైవజనులతో ప్రార్థన చేయించుకుంటానో కరెక్ట్గా 3 డేస్కి నాకు ఆ కార్యం అయిపోద్ది అనమాట. నాకు అంత విశ్వాసం దైవజనుల మీద. మిగతా రిపోర్ట్స్ కూడా 3కి రమ్మన్నారు, అవి కూడా నార్మల్ వస్తాయని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే దైవజనులతో ఆల్రెడీ ప్రార్థన చేసుకున్నాను కాబట్టి అవి కూడా నాకు రిపోర్ట్స్ నార్మల్గా వస్తాయి అనుకుంటున్నాను. అండ్ ఇంకా చెప్పాలని ఉంది, నా మనసులో చాలా తలంపులు ఉన్నాయి, కానీ నాకు ఇక్కడ నుంచోవడం వల్ల షివరింగ్ వస్తుంది. నాకు బేసికల్లీ ఈ ప్లేస్ అంటే చాలా భయం, ఎదురు కూర్చోవాలంటే చాలా భయం, దైవజనులతో మాట్లాడాలంటే చాలా భయం. Because అక్కడ ఉన్నప్పుడు అక్కడ అగ్ని ఉంటుందని నా గట్టి నమ్మకం. అక్కడ కూర్చోలేను, నేను మాట్లాడలేను. అండ్ రేకుల షెడ్ దగ్గర ఉన్నప్పుడు కూడా కూర్చోలేను, అక్కడ దైవజనులతో మాట్లాడలేను. ఇక్కడ నుంచోవాలన్నా కూడా చాలా భయం నాకు. ఎందుకంటే అక్కడ I feel, నేను అగ్ని ఫీల్ అవుతాను అనమాట అక్కడ నుంచోవాలన్నా కూర్చోవాలన్నా. బట్ దైవజనులతో మాట్లాడాలంటే ఇంకా భయం, ఎందుకంటే ఆయన ఫేస్ టు ఫేస్ చూడలేను నేను. ఎందుకు నాకు భయం. ఆయన భయం అంటే మోరెవర్ what ever it is ఏం కాదు, కానీ ఆయనలోంచి సూటుగా మాటలు నాకు గుచ్చుకుంటాయి ప్రతిసారి. సో అది తప్ప మిగతాదంతా చాలా దేవుడు నా జీవితంలో చాలా కార్యాలు చేశాడు. ఈ ఇయర్ ఈ రోజుకి నేను బాప్తిసం తీసుకుని 7 years అయింది. నా ఆత్మీయ అటు ఇటు ఉన్నా కూడా సండే సర్వీస్ వల్ల నేను కొంచెం నా ఆత్మీయత ఎదగడానికి దైవజనులు ఎంతో సహాయం చేస్తున్నారు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఒకసారి మీ చేతులు చాచండి, తమ్ముడు కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమడ దయగలతో నీకు వందనాలు. ఇదిగో తండ్రి, కుమారునికి బాప్తిసం ఇచ్చినప్పుడు బెన్నీ అని పేరు పెట్టడం జరిగింది నాయన. నాటి నుంచి నేటి వరకు నీ రెక్కల చోటును మీరు భద్రపరిచినందుకు మీకు స్తోత్రాలు. కుమారుడిచ్చిన సాక్ష్యమును బట్టి నీ నామమునకు మహిమ చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంకొను సంపూర్ణ స్వస్థతతో ప్రతి రిపోర్టు ప్రభువైన యేసుక్రీస్తు నామములో నీ నామ మహిమార్థం నార్మల్ వచ్చునుగాక. కుమారుడికి మీరు తోడై ఉండండి. మంచి భవిష్యత్తు అయ్యా తండ్రి, ఉద్యోగంలోను వివాహములోను నీ నడిపింపులో కుమారుడు అంతకంతకి కట్టబడ్డ కృప చూపమని, నీ సహాయం చేత బిడ్డ నడిపించి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.